అందరికీ నమస్తే. ప్రస్తుతం Mahabubabad జిల్లా కురవి అనేటటువంటి ఊరిలో ఉన్నాము. ఇక్కడ ఆలయం వచ్చేసి శ్రీ వీరభద్ర స్వామి ఆలయము. ఈ యొక్క ఆలయం గురించి చెప్పుకొని ఈ యొక్క వీడియోని మనం ముగిద్దాము. శ్రీ వీరభద్ర స్వామి అలాగే ఈ యొక్క స్వామి పేరు మీద శ్రీ భద్రకాళి అమ్మవారు రెండు ఆలయాల్ని ఇక్కడ మనం చూడవచ్చు. అయితే గుడి లోపల మనకి విగ్రహం చూడడానికి ఎలిజిబుల్ ఉండదు కాబట్టి గుడి బయట వాతావరణం చూసుకుని ఈ యొక్క వీడియో చెప్పుకొని ముగిద్దాము. వీరభద్ర స్వామి అంటే శివుడికి కోపం వస్తే శివుడు శివుడులాగా కనిపించడు, ఇంకొక రూపంలో కనిపిస్తాడు. ఆ రూపమే శ్రీ వీరభద్ర స్వామి రూపం. శివుడు వీరభద్రుడుగా ఏ సందర్భంలో మారాడు, ఎలా మారాడు అనేది గతంలో మనం చెప్పుకొని ఉన్నాం. అలాగే భద్రకాళి అమ్మవారు కూడా భూత ప్రేత పిశాచాలకు సంబంధించిన వాటిని అరికట్టుటకు భద్రకాళి అమ్మవారిని శాంతిపరుస్తారు. అయితే కొన్నిసార్లు అమ్మవారు ఈ పూజ అవలంబించే వారినే శిక్షిస్తుంది, కొన్నిసార్లు మరణాన్ని కూడా ఇస్తుంది. జాగ్రత్తగా ఉండవలను. భద్రకాళి అమ్మవారు, భైరవి అమ్మవారు, వారాహి అమ్మవారు, అలాగే ప్రత్యంగిర అమ్మవార్లు వీరిని ఉగ్రదేవతలుగా పిలుస్తారు. కాబట్టి జాగ్రత్తగా ఉండవలను. లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి ఈ పేర్లతో ఉన్నటువంటి అమ్మవార్లు మామూలు దేవతలు అన్నమాట. ఈ పేర్లతో కొలుచుకోవడమే అందరికీ మంచిది, శ్రేయస్కరం. అలాగే శివుడికి మరో ఉగ్ర రూపం కాలభైరవ రూపం. కాలభైరవుడు అంటే అలాగే కాలభైరవుడు, అలాగే భైరవి మాత. సీనియర్ ఎన్టీఆర్ గారు సినిమా పాతాళ భైరవి సినిమాలో చూపించినట్టుగా అమ్మవారి రూపం ఆ విధంగా ఉంటుంది, భైరవి మాత రూపం. వీరిని రాత్రి పన్నెండు గంటల తర్వాత శ్మశానంలో పూజించడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి ఈ కురవిలో ఉన్నటువంటి వీరభద్ర స్వామి వారికి మూడు కళ్ళు, అలాగే నోటి నుంచి రెండు కోరలు బయటకు వస్తున్నట్టుగా, అలాగే పది చేతులతో రౌద్ర రూపంలో మనకి ఇక్కడ దర్శనమిస్తారు. ఇక్కడ కురవిలో ఉన్నటువంటి ఈ యొక్క ఆలయం వీరభద్రుడి ఆలయాన్ని వీరన్నగా కురవి వీరన్న అనేటువంటి పేరుతో ఇక్కడ భక్తులు కొలుస్తూ ఉంటారు. ఈ యొక్క ఆలయము క్రీస్తు శకం తొమ్మిది వందల సంవత్సరంలో వేంగి చాళుక్యుల రాజు భీమరాజు గారి చేత నిర్మించడం జరిగింది ఈ యొక్క ఆలయాన్ని. తర్వాత కాకతీయులు పునరుద్ధరించారు. Mahabubabad నుండి పదకొండు కిలోమీటర్ల దూరంలో ఉన్నది ఈ యొక్క ఆలయము. ఈ యొక్క Mahabubabad అంటే మనకి వరంగల్ నుంచి డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఓకే, నెక్స్ట్ మనం ఇంకొక వీడియో తీసుకుని ఆ యొక్క వీడియో గురించి మళ్ళీ మనం చెప్పుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే, thank you, bye.